నమస్తే, Antaraardhaనికి స్వాగతం. మరోసారి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్, కనీస పెన్షన్ వృద్ధికి సంబంధించిన ఒక వీడియో మీకు సమర్పిస్తున్నా. గతంలో అనేక వీడియోలు సమర్పించిన మాట వాస్తవమే. అయితే కొందరు ఈ వీడియోను వీక్షించిన వాళ్ళు చెప్పింది, మీరు వీడియోలు తీస్తున్నారు, దానివల్ల ప్రయోజనం ఏంటి, మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకొని రావడం లేదు, ప్రధానికి రావడం లేదు వగైరా మాటలు అన్నారు. ఇక్కడ నేను ఒక విషయాన్ని మీకు స్పష్టీకరించాల్సి ఉంది. దీంతో పాటు మూడు ప్రధానమైన కారణాల చేత పెన్షన్ను పెంచకుండా ఉన్న వైనం గురించి చాలా స్పష్టంగా మీకు వివరిద్దామనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో. నేను ఈ వీడియోలు తీయడమే కాదు, గతంలో ప్రధానికి, ప్రతిపక్ష నాయకులకు, పార్లమెంటు సభ్యులకు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రికి పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాయడమే కాకుండా మీరు ఈ రకంగా లేఖలు రాయండి అని ఒక నమూనాను కూడా మీకు నేను అందించాను. మీకు గుర్తు ఉండే ఉంటుందా, చూడని వారు గతంలో నేను ఒక వీడియో ఈ సందర్భంగా మీకు సమర్పించింది చూడండి. కొందరి దగ్గర నుంచి మనకు స్పందన కూడా వచ్చింది. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి దీన్ని వాళ్ళు పరిశీలిస్తున్నట్టుగా వచ్చింది. అంతేకాకుండా ఇటీవల మనం అనేక గణాంకాలను పరిశోధించి మీకు సమర్పించి నేను చేస్తున్న ప్రయత్నం నేపథ్యంలో ఒక పార్లమెంటు సభ్యులు కూడా ప్రభుత్వం నుండి ఆ గణాంకాలను సేకరించే ప్రయత్నం చేసి ఖచ్చితమైన గణాంకాలు సేకరించారు. కనుక కేవలం వీడియోలే కాకుండా ఇట్లా ఒక ఉద్యమంలాగా ఈ ఛానల్ చేపట్టిన విషయం మీకు తెలుసు. అంతేకాదు, అనేక పత్రికల్లో కనీస పెన్షన్ పెంచాలి అని, పెన్షను మీ చివరి జీతంలో సగంగా ఇవ్వాలని, ఇవ్వ వీలున్నదని అనేక వ్యాసాలు నేను రాశాను. మీరు ఈ వీడియో చూస్తూ, నేను వీడియో తీస్తున్న సందర్భంలో ఈరోజు ఒక ఆర్టికల్ ప్రచురితమైంది, మీరు ఇంకా చూడొచ్చు. రానున్న రోజుల్లో ఇంకొన్ని ఆర్టికల్స్ గతంలో రాసినవి కాక, కనుక ఇది కేవలము వీడియోలు తీయడం వరకే నేను చేయడం లేదు. ఇంకొక నిస్పృహతో చేస్తున్నటువంటి మాటలు కూడా వినొస్తున్నాయి. దానివల్ల ప్రయోజనం ఏంటి, వాళ్ళు ఎట్లాగూ ఇవ్వరు కనుక మనము అడగాల్సిన పని లేదు అని. అడగంది అమ్మైనా అన్నం పెట్టదు కదా. మనము వారి దృష్టిని ఆకర్షించి కావలసిన ఒత్తిడి తీసుకొచ్చి పత్రికల ద్వారా, మన రాతల ద్వారా, వీడియోల ద్వారా డిమాండ్ చేయాల్సి ఉన్నది, చేసి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాని వాళ్ళు ఇస్తారా చేస్తారా లాంటి మాటలు అని నిస్పృహకు లోనవడం వల్ల ఖచ్చితంగా రాదు.
ఇంకో మాట మన విషయంలోకి వెళ్లే ముందు మీకు స్పష్టంగా చెప్పాలి. నేను చేస్తున్నటువంటి ప్రయత్నం అతి చిన్న ప్రయత్నం అని మీరు అనుకోవచ్చు. ఉడతా భక్తిగా నేను చేస్తున్నాను. చిన్నదైన ఆ ప్రయత్నం నేను చేస్తున్నా. ఎందుకంటే మీరు వినే ఉంటారు క్రిటికల్ మాస్ అని, last straw on camel's back, ఈ మాట వినుంటారు మీరు. ఒక ఒంటె పైన వస్తువులన్నీ పెడుతూ పోదాం, పెట్టి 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 ఎక్కడ దాకా భరిస్తుంది అది? చివరికి ఒక పరిస్థితి వస్తుంది, ఒక గడ్డి పోచ దానిపైన పెట్టినా కూడా అది మితిమీరిపోతుంది, మొత్తం అది కృంగిపోతుంది. దాన్ని క్రిటికల్ మాస్ అంటారు. మీరంతా ఉద్యమిస్తున్నారు, అడుగుతున్నారు, సంఘాలు వాటిపైన అవి చేస్తున్నాయి. ఈ ఛానల్ కూడా తన వంతు బాధ్యతగా ఆ లాస్ట్ లాగా ఇది పనిచేస్తుందేమో. మనం అడగకుండా ఉన్నట్టయితే అసలు ఇవ్వరు, అడిగితే ఇచ్చే అవకాశం ఉంది కదా, ఇవ్వాలి కదా, ఇది మన హక్కు కదా. ఇదేదో దాన ధర్మాల కోసం ఇచ్చేది కాదు, ఇది హక్కు. వారికి ఇవ్వడానికి ఇచ్చలేదు, కానీ వీలు మాత్రం ఖచ్చితంగా ఉందని తెలియజేయడానికి ఈ వీడియో మరోసారి నేను చేసి మీకు సమర్పిస్తున్నా. దీన్ని చాలా జాగ్రత్తగా చివరి దాకా చూడండి. మీరు ఈ ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి. దీని విస్తృత వ్యాప్తి వల్ల ప్రభుత్వాల దాకా ఇది చేరుతుంది. ప్రభుత్వాలకి చేరడానికి మనము పత్రికల్లో అంటే తెలుగే కాకుండా ఇతర భాషా పత్రికల్లో కూడా రాస్తున్నాం మనం. Antaraardhamలోనే కాకుండా నా మరో ఛానల్ మీకు తెలుసు, PSM Speak, ఇంగ్లీష్లో వాళ్ళకి తెలియజేశాను. ఇటీవల హిందీలో కూడా చెప్తే బాగుంటుందని హిందీలో కూడా ఇదే విషయం PSM ఛానల్లో తెలియజేశాను. ఇది మనం చేస్తున్న కృషి వివరణ. ఇక ప్రధాన అవరోధాలు లేదా కారణాలు చర్చకు వస్తున్నటువంటివి మూడు ఉన్నాయి, ప్రధానమైన మూడు. వాటిల్లో ఒకటి ఏమంటున్నారంటే ఇది డిఫైన్డ్ కాంట్రిబ్యూషన్, డిఫైన్డ్ బెనిఫిట్ పథకము. అంటే ఎంత కాంట్రిబ్యూషన్ చెల్లించాలి అనేది ముందుగానే నిర్ధారితమైనటువంటి విషయం. ఇంత కాంట్రిబ్యూషన్ చెల్లిస్తే ఇంత మొత్తం పెన్షన్కు అర్హులవుతారు అని ముందుగానే నిర్వచించిన పథకం. అది డిఫైన్డ్, ఇది defined. Contribution defined, pension defined. అంత అయిన తర్వాత మీరు చెల్లించాల్సింది చెల్లించిన తర్వాత ఇప్పుడు పెంచమని ఎట్లా అడుగుతున్నారు అనేది ఒక వాదన. ఇంకా రెండో వాదన, ఇది ఒక నిధి నుండి కదా వచ్చేది. ఎంప్లాయీస్ పెన్షన్ పథకం కింద పెన్షన్ నిధి, ఆ నిధిని మీరే ఉద్యోగులే ఏర్పాటు చేస్తున్నారు. ఉద్యోగుల తరఫున యాజమాన్యాలు ఇస్తున్నాయి అంటారు. యాజమాన్యాలు ఇచ్చే కాంట్రిబ్యూషను ఉద్యోగులకు చెందుతుంది. అది మొత్తం ఉద్యోగులకు చెందకుండా కొంత మినహాయించి నిధికి చేకూరుస్తున్నారు, బదలాయిస్తున్నారు. అట్లా నిధి ఏర్పడుతుంది. ఈ నిధి సరిపడేంతగా లేదు. దీన్ని మేము యాక్చువేరియల్ ఎవాల్యుయేషన్ చేయిస్తాం అని అంటున్నారు. అంటే ఏంటి? ప్రతి ఏటా ఈ పథకము నిర్దేశించిన పద్ధతిలో నిధి సరిపడేంత ఉందా, నిధికి జోడవుతున్న డబ్బు ఇప్పుడు ఇస్తున్నటువంటి పెన్షను, భవిష్యత్తులో ఇవ్వాల్సినటువంటి పెన్షను భరించే శక్తి ఆ స్థాయిలో పెన్షన్ నిధి ఉందా? అది లేదు, దాంట్లో లోటు ఉంది. అంటే యాక్చువేరియల్ ఎవాల్యుయేషన్ కనుక చేసినట్టయితే ఏం లేదు, సులభంగా మనం అర్థం చేసుకోవడానికి ఉన్న నిధి భవిష్యత్తులో ఆ నిధి నుండి ఇవ్వాల్సినటువంటి పెన్షన్ల మొత్తం ఇవ్వ వీలుందా ఈ నిధికి, దీనికి జోడవుతున్న సొమ్ముకు? ఆస్తులు అప్పులు అంటామే, నిధి సమకూరుతూ ఉంది సరే, దాని నుంచి కావాల్సినటువంటి సొమ్ముని ఇవ్వగలదా, అది ఇవ్వడానికి వీలుందా లేదా అనేటువంటిది ఇంకొక అభ్యంతరం. ఇక మూడో విషయం, ఇది ప్రభుత్వం చెప్పదు కానీ ఈ ఎంప్లాయీస్ పెన్షన్ పథక నిర్వహణను చూస్తే మనకు కనిపించేది ఇది పే యాజ్ you go పథకంగా కనిపిస్తున్నది. పే యాజ్ you go అంటే ఉద్యోగులు తమ ఉద్యోగ కాలంలో పెన్షన్ నిధికి జమ చేస్తారు. ఈ సొమ్ము ఉద్యోగులు వారి జీవితకాలంలో, ఉద్యోగ జీవితకాలంలో జమ చేస్తుంటే రిటైర్ అయిన వారు పెన్షన్ పొందుతారు. అంటే ఇప్పుడున్న వారేమో చెల్లిస్తుంటారు, రిటైర్ అయిన వారు పెన్షన్ పొందుతూ ఉంటారు. వీరు రిటైర్ అయిన తర్వాత కొత్తగా ఉద్యోగంలో చేరిన వారు చెల్లిస్తూ ఉంటారు. అంటే దీనికి ప్రత్యేకమైన నిధి అక్కర్లేదు, ఎందుకంటే నిరంతరం చెల్లింపులు వస్తుంటాయి. దాంట్లో కొంత భాగం మాత్రమే పెన్షన్గా రిటైర్ అయిన వారికి ఇవ్వడం జరుగుతుంది. అయితే పే యాజ్ you go అని కాకపోయినా అట్లా నిర్వహణ వీల్లేదు, అందుకు సరిపోవడం లేదనేది మరో వాదన. నిజమా? కాదు. ఈ మూడు కూడా తప్పు అని గణాంకాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఆ వివరాలు ఇప్పుడే ఇస్తాను నేను మీకు. కొందరు అంటున్నారు ఇది డబ్బు సరిపోదు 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 అంటే నిజంగా సరిపోదేమో అని ఈ కింద కామెంట్స్ రాస్తున్నటువంటి వాళ్ళు కొందరు మిత్రులు అదనంగా పెట్రోల్ పైన ఒక రూపాయి వేయడము, లేకపోతే ఇంకోటి ఏదో చేసి పెన్షన్ నిధిని పెంచొచ్చు కదా. అవన్నీ ఏవి అక్కర్లేకుండా పుష్కలంగా పెన్షన్ నిధులు ఉన్నాయి. వీరు చెప్పినటువంటి ఈ కారణాల ఆధారంగానే, వీటి మద్దతుతోనే ఏ ఆయుధాలతోటైతే ఇది సాధ్యం కాదని చెప్తున్నారా, అవే ఆయుధాలు మనకు సాధ్యము సాధ్యము అని చెప్పడానికి కీలకంగా ఉపకరిస్తాయని ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు అంగీకరిస్తారు. పెన్షన్ నిధి ఎంత ఉంది? మొన్న 31 మార్చి 2025 నాటికి పార్లమెంట్లో మంత్రివర్యులు కరంద్లాజే గారు చెప్పినటువంటి గణాంకాలు గతంలో మీకు చెప్పాను. ఇప్పుడు మరొక్కసారి పునశ్చరణ చేసుకుందాం. ఎంతుంది ఆ సొమ్ము? 9,92,000 కోట్లు. దాంట్లో సాలీనా పెన్షన్ కింద మనం ఉదాహరణగా ఒక సంవత్సరం తీసుకుంటే, నిరుడు కనుక తీసుకుంటే అప్పుడు అందజేసినటువంటి పెన్షన్ మొత్తము 23,000 కోట్లకు కొద్దిగా ఎక్కువ. నిధిలో 2.59% మేరనే పెన్షన్గా అందించడం జరుగుతుంది. కనుక అక్కడ నిధులు లేవు, ఇప్పుడు వెంటనే మాకు ఇవ్వడానికి వీలు లేదు అనేటువంటి వాదన నిరాధారమైంది. తర్వాత పే యాజ్ you go, సభ్యులు ఎంతమంది? పెన్షన్ పొందుతున్న వాళ్ళు 81 లక్షలు. మరి ఈ పెన్షన్ పథకం కింద ఉన్నటువంటి వాళ్ళు 5,39,00,000 మంది. అంటే మొత్తం పెన్షన్ పథకం కింద సభ్యులుగా ఉన్న వాళ్ళలో వాస్తవంగా పెన్షన్ పొందుతున్నటువంటి వాళ్ళు 15% మాత్రమే. అంటే పెన్షన్ పొందుతున్న వాళ్ళకంటే 6.65%, 7 రెట్లు, శాతం కాదు రెట్లు, 6.65 రెట్లు, 7 రెట్లు, ఏడింతల పెన్షన్ సభ్యులుగా ఉన్నారు. వారు డబ్బు చెల్లిస్తూ ఉంటారు. అదనంగా వ్యక్తులు వస్తుంటారు, అదనంగా రిటైరీసు. వారికన్నా ఎక్కువ మనది ఎక్స్పాండింగ్ ఎకానమీ, అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ అంటున్నాం కాబట్టి ఇంకా ఎక్కువ మంది రిక్రూట్ అవుతూనే ఉంటారు కదా. ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ కదా. ఇట్లా వాళ్ళు చెల్లించింది నిరుడు 71,000 కోట్లు అదనంగా వచ్చింది పెన్షన్ నిధికి. దాంట్లో ఇందాకే మనం అనుకున్నాం కదా, 23,000 కోట్లు మాత్రం పెన్షన్గా చెల్లించడం జరిగింది. అంటే 48,370 కోట్లు అదనంగా పెన్షన్ నిధికి ఒక సంవత్సరం చెల్లిస్తున్నటువంటి సమకూరుతున్నటువంటి సొమ్ము ఉంది. సరిపోవడం లేదు అనేది కాదు, 48,000 కోట్లు ఎక్కువగా ఉంది. గతంలో కూడా మనం చూసాము, పెన్షన్ నిధికి సమకూరుతున్నటువంటి వడ్డీ 58,000 కోట్లకు ఎక్కువ కంటే ఎక్కువగా ఉంది. అంటే ఈ 23,000 కోట్ల పెన్షను పోగా మిగులుతుంది 35,000 కోట్ల పైచిలుకు మిగులుతుంది. ఇక మరి లోటు లెక్కలేంటో మనకు అంత స్పష్టంగా అర్థం అవడం లేదు. తర్వాత ఇదే కాక మనం అనేకసార్లు చెప్పుకున్నాం, ఇనాపరేటివ్ అకౌంట్స్ ఉన్నాయి, దాంట్లో నుంచి డబ్బులు తీసుకోవడం లేదు. ఎంత ఉంది అది? 10,000 కోట్లకు పైబడి ఉంది. మరి 1000 రూపాయలు అంతకంటే తక్కువ పెన్షన్తో బతుకులు ఈడవడం కష్టం కదా.
కనీసం 5,000 చేయండి. 5,000గా చేయాల్సింది 10,000 చేయాలి. 5,000 చేస్తే ప్రభుత్వానికి అయ్యే అదనపు వ్యయం ఎంత? ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పైన భారం ఒకసారి లెక్కేయండి. 5,000 లోపల వచ్చేవాళ్ళ లెక్క, మొత్తం ఇప్పుడు ఇస్తున్నటువంటి పెన్షను చూస్తే 5,000 కనీస పెన్షన్గా చేస్తే ఇవ్వాల్సినటువంటి సొమ్ము అదనంగా 32,000 కోట్లు మాత్రమే. సాలీనా వస్తున్న వడ్డీ కంటే కూడా ఇది తక్కువే. 10,000 చేస్తే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ వారు చెల్లించాల్సినటువంటి సొమ్ము అదనంగా 79,000 పైచిలుకు. అంటే కనీస పెన్షను 10,000 పెంచినా కూడా బయట నుంచి ఎక్కడో వెంటనే డబ్బులు సేకరించాల్సినటువంటి పని లేదు. తర్వాత జీతంలో సగంగా అన్నాం మనం. వీళ్ళు ఏమన్నారు? Contribution, defined contribution, defined benefit, actuarial evaluation. మరి ఆ పండితులతో సంప్రదించి ఎంత మొత్తం నిధిని ఏర్పాటు చేస్తే జీతంలో సగంగా ఈ సీలింగ్స్ అన్ని తీసేయాలి, జీతంలో సగంగా అందరికీ పెన్షన్ వచ్చేటట్లు చేయడం ఖచ్చితంగా వీలున్నది. ఇక్కడ మినిమం పెన్షన్ అధికంగా ప్రభుత్వోద్యోగులకు ఇస్తున్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలు పొందుతున్నారు, నేను తప్పు పట్టడం లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు అంటే విధానాలు చేసేటువంటి వారు, ప్రభుత్వంలో ఉండేవారు, మంత్రులు, నిర్ణయించేవారు, క్షమించాలి, వారి వరకే నిర్ణయించుకుంటున్నారా? పెన్షను, ఆ మినిమం పెన్షను ఈ ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకైనా? ప్రైవేట్ రంగంలో ఎందుకు చేస్తున్నారు? ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించలేని పరిస్థితి లేనప్పుడు ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నారు. ఆర్థిక వ్యవస్థ వృద్ధి చెందితే ప్రైవేట్ రంగం వృద్ధి చెందాలని మీరే చెప్తున్నారు. మరి వారి పట్ల బాధ్యత ప్రభుత్వానికి లేదా? కనుక ఖచ్చితంగా ఇది పెంచేటట్టు చేయాలి కదా, చేసే వీలున్నది కదా, అక్కడ నిధులు ఏర్పాటు అయి ఉన్నాయి కదా, అది సాధ్యమే కదా. అయితే ఇప్పుడు అదనంగా కనిపించిన ఈ యాక్చువేరియల్ ఎవాల్యుయేషన్ ప్రకారము భవిష్యత్తులో లోటు ఏర్పడవచ్చు కదా అనేటువంటి వాదనల కొదవేం లేదు, అనేక వాదనలు. అట్లా నిజంగా ఏర్పడితే ప్రభుత్వానికి ఒక సామాజిక బాధ్యత ఉంటుంది. సామాజిక భద్రత ప్రభుత్వ బాధ్యత, సీనియర్ సిటిజన్స్కి సంబంధించినటువంటి వ్యక్తులది ఉద్యోగ భద్రత, ఉద్యోగానంతర జీవన భద్రత, ఇది ప్రభుత్వ బాధ్యత. అయినప్పుడు అట్లాంటి కొరత ఏర్పడితే ప్రభుత్వము ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్కి కావాల్సినంత సహాయాన్ని అందించవచ్చు. ఎప్పుడో భవిష్యత్తులో కొరత రావచ్చు అనేటువంటి ఊహలతో ఇప్పుడు 1000 రూపాయలు అంతకు తక్కువగా పెన్షన్స్ ఇవ్వడము, తర్వాత పరిమితులు 15,000 వరకే అని చెప్పడము, అందరికీ పెన్షన్ రాకుండా చేయడము, ఆ పెన్షను అందరిలాగా ఇవ్వకపోవడము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎమ్మెల్యేలు ఎంపీలకు ఇచ్చినట్టుగా వీళ్ళకి ఇవ్వకుండా ఉండడం, ఇది ఎంత అన్యాయం? ఇది న్యాయమా అన్యాయమా? మన వాదన మనది, ప్రభుత్వ వాదన అది సాధ్యం కాదు, డబ్బులు ఎక్కడ ఉన్నాయి, పెన్షన్ ఎట్లా ఇస్తామని. మరి ఎట్లా బతకాలి? అందుకోసము ఈ వీడియో ద్వారా ప్రత్యేకించి ప్రభుత్వాన్ని ఒక కమిషన్ ఏర్పాటు చేయండి అని కోరుతున్నాం. ఒక కమిషన్ను ఏర్పాటు చేయండి అని కోరుదాం. ఆ కమిషన్ నిష్పక్షపాతంగా ఎంప్లాయీస్ పెన్షన్ నిధి సరిపడేంత ఉందా, ఒకవేళ లేకుంటే దాన్ని ఎట్లా పెంపొందించాలి, కాంట్రిబ్యూషన్స్ ఎంత ఉండాలి, ప్రభుత్వ బాధ్యత సామాజిక బాధ్యత ఏ మేరకు ఉండాలి, ఉంది, ఇవన్నీ ఆలోచించి తన సిఫారసు చేస్తుంది. ఇది చేయాలి, నిష్పాక్షికంగా సిఫారసులు రావాలి అంటే మనం ఒక హైకోర్టు లేదా సుప్రీంకోర్టు జడ్జ్ నేతృత్వంలో ఈ కమిషన్ను ఏర్పాటు చేయాలని కోరుదాం. హైకోర్టు లేదా సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తి నేతృత్వంలో ఒక కమిషన్ ఏర్పాటైతే ఖచ్చితంగా న్యాయాన్యాయాల విచారణ చేసి పెన్షన్ను ఎట్లా సంస్కరించాలి, ఏ ఏ మార్పులు తీసుకొని రావాలి అనేది ఖచ్చితంగా తెలియజేస్తారు. కనుక ఒక కమిషన్ ఏర్పాటు చేయండి. మా వాదనను మీరు అంగీకరించినప్పుడు ఒక న్యాయమూర్తి నేతృత్వంలో కమిషన్ను ఏర్పాటు చేయండి. ఇది తొందరగా చేయండి, స్వల్పకాలంలోనే నిర్ణయం రావాలి ఇక్కడ. ఎందుకంటే ఇది సీనియర్ సిటిజన్స్కు, ఇప్పటికే రిటైర్ అయిన వారికి సంబంధించినటువంటి వ్యవహారం. దీన్ని ఇట్లా సాగదీస్తూ పోవడానికి వీల్లేదు. ఈ వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీకు ఈ సలహా నచ్చినట్టయితే మీ అభిప్రాయాలను దిగువన కామెంట్ బాక్స్లో రాయండి. వీడియోను సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మాత్రం తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ప్రభుత్వ వర్గాల దాకా వెళ్ళాలి. ఏదో కొద్ది మందికి సంబంధించిందని కాదు. ఇన్నిసార్లు మనం ఎందుకు ఈ ఛానల్లో తీసుకుంటున్నామంటే ఇది 5,40,00,000 వ్యక్తులు, వారిపైన ఆధారపడి ఉన్న సభ్యులు. అంటే ఎంతమంది, ఒక్కో కుటుంబంలో 4 నుంచి 5 ఉంటారని మన సెన్సస్ లెక్కలు చెప్తుంటాయి. అంటే 20 కోట్ల మందికి సంబంధించినటువంటి వ్యవహారం ఇది. 200 మిలియన్లు ఉద్యోగులు, రిటైర్ అయిన వారు. కనుక దీని పట్ల కావాల్సినంత శ్రద్ధ వహించి ప్రభుత్వం వెంటనే స్పందించాలని మరోసారి కోరుతున్నాను. ధన్యవాదాలు.